అన్నాడు. మనకు కూడా వస్తుంది కదా తలకాయ పోటు, రాదా? వస్తుందా రాదా? ఉంది, మీకు చూపిస్తాలే. Praise the lord. తలనొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది అన్నాడు. ఏదో తలకాయ పోటు వస్తుందని అమృతాంజనం రాసుంటారు, లేకపోతే కొబ్బరి నూనె పోసుంటారు. కానీ ఏమయ్యాడంటే తొడ మీద పడుకుని చచ్చిపోయాడు. ఏమయ్యాడు? గాడిదకి గంతలు కట్టి రెడీ చేసింది. వెళ్ళింది దైవ సేవకుడి దగ్గరికి. ఏం భయపడలా, అయ్యా నేను పిల్లల్ని అడిగాని అడగలా, నువ్వు ఇచ్చావు, మాట ఇచ్చావు, కంటానని చెప్పావు, కన్నాను. చనిపోయే పరిస్థితి ఏంటి? ఆయన దండం ఉంది తీసుకెళ్ళమని చెప్పాడు గెహాజీని. వెళ్ళాడు, ఏం పని అవట్లా. ఆయన వచ్చాడు. వచ్చి వెళ్ళి ఆ పిల్లవాడి మీద బోర్లగా పడుకుని ప్రార్థన చేశాడు. దిక్కుని లేచి కూర్చున్నాడు. దేవుని స్తోత్రం. తన సేవకుల ద్వారా అద్భుతాలు జరిగిస్తాడు. ఎందుకురా బాబు నీ కుటుంబాలలో అద్భుతాలు జరగట్లేదు, గొప్ప కార్యాలు జరగట్లేదు అని అంటే, అదుగో గనురాలైన స్త్రీ, ఎవరంటావు పేరు? బాగా అన్నీ ఉన్న స్త్రీ అండి. మరి ఆమె దేవుని సేవకుని చేర్చుకుని ఆహారం పెట్టి అన్నీ సమకూర్చి అన్నీ పెట్టి అన్నీ చేస్తే మాట ఇచ్చాడు. దైవ సేవకుని నోట వచ్చిన మాట నెరవేర్చబడింది. కుమారుడు అనుగ్రహించబడ్డాడు, చనిపోయాడు, మరలా బ్రతికించబడ్డాడు. Praise the lord. దైవ సేవకుని ద్వారా అద్భుతాలు చేస్తాడు ఇప్పుడు ఆయన. హల్లెలూయా. మీకు అర్థమైందా? లెక్కలేని అద్భుతాలు చేస్తాడు. యేసు ప్రభు చేశాడు. 12 మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నారు. చేసుకుని సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి రాజ్యసువార్త ప్రకటించమన్నాడు. ప్రకటన చేస్తాక వెళ్ళారు, త్యాగం కలిగి వెళ్ళారు. పేతురు నడిచి వెళుతూ ఉంటే ఆయన నీడపడి రోగులు స్వస్థపరచబడ్డారు. వస్త్రపు చెంగు ముట్టుకోగా స్వస్థపరచబడ్డారు. ఎందుకంటే ఆయన చెప్పాడు, ఒరే బాబా మీరు నాకంటే అద్భుతాలు చేస్తారని చెప్పాడు. దేవుని స్తోత్రం. అతని సేవకులకి అంత అధికారాన్ని ఇచ్చాడు ఆయన. దేవుని స్తోత్రం. తన సేవకుల ద్వారా అద్భుతాలు జరిగిస్తాడు ఆయన. నువ్వు నమ్మాలి. బైబిల్ చెబుతుంది, దైవ సేవకు నోట వచ్చిన మాట రూఢిపరిచే దేవుడు ఆయన. రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము, ఆ మొదటి అధ్యాయంలో చదివితే తీయండి రెండో రాజుల గ్రంథం దైవ సేవకుని మాట ఎలా రూఢిపరిచాడో చూపించి ముగించుకుందాం. మొదటి వచనాన్ని చదువుదాం చూడండి. ఆహాబు మరణమైన తరువాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడిరి. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి క్రింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బెల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థత పడుదునో లేదో వివరించుడని దూతలను పంపగా, యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు? ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడు. లేడనుకుని ఎక్రోను దేవత అయిన బెల్జెబూ నొద్ద మీరు విచారింపబోచున్నారా? ఇదిగో యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు. హల్లెలూయా. దేవుడు లేడనుకుని ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? నేను చెప్పేది కాదండి, ఇంటికి వెళ్ళి చదవండి. ఉందా లేదా? ఇశ్రాయేలులో దేవుడు లేడని నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఎంత కోపమో చూసారా దేవునికి. చూడండి ఒకసారి చదవండి. దేవుడు లేడని ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళి నేను బాగుపడతానో స్వస్థత పొందుతానో లేదో అని నీవు విచారణ చేసుకురండి మనుషులు పంపించాడు. ఏం చేశాడు? మేడగదిలోంచి కిటికీలోంచి పడ్డాడు. వినండి, నా వైపు చూడండి, నా వైపు చూడండి అందరూ. అన్న మేడగదిలోంచి పడిపోయాడు. పడిపోయిన తర్వాత మంచం ఎక్కేసాడు. మరి కాలు ఇరిగిందో చెరిగిందో మొత్తం మీద వెన్నుపూస ఇరిగిందో మొత్తం మీద మంచం మీద ఉండి, బాబు ఎక్రోను దేవత దగ్గరికి వెళ్ళి విచారణ చేయమని చెప్పాడు. జాగ్రత్త. దేవుని సేవకుడితో దూత ప్రత్యక్షమై ఏమని చెబుతుందో తెలుసా? వాళ్ళని ఎదుర్కో అంటే ఎదురుపడు. పడి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఎక్రోను దేవతకి. ఏ దేవుడు లేడని మీరు ఆ దేవత దగ్గర విగ్రహాల దగ్గరికి వెళ్తున్నారా? నేను చెప్తున్నాను, ఎక్కిన మంచము దిగడాడు, మరణమైపోతాడని చెప్పాడు. దేనికి స్తోత్రం. సేవకుడు మాట రూఢిపరిచే దేవుడు ఆయన.
ఆషామాషిగా ఉండదు. ఆయన పక్షముగా పిలుపు, దర్శనము, ప్రతిష్టత, ప్రత్యేకమైన జీవితం జీవిస్తూ సేవ చేస్తున్న ప్రతి సేవకుడి మాటను దేవుడు రూఢిపరుస్తాడు. హల్లెలూయా. ఆ గ్రంథం అంతా మీరు చదివితే వారు ఏం చేశారో తెలుసా? మధ్యలో ఎదుర్కొన్నాడు కదా దైవ సేవకుడు ఏలియా. ఎదుర్కొన్న తర్వాత వారు తిరిగి రాజు దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు వచ్చేసారా అని అడిగారు. నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఎందుకు వచ్చేసారా అని అడిగారు. ఇదిగో తోలు దట్టి కట్టుకున్నాడు ఒక అతను. ఆ వ్యక్తి వచ్చి, ఇదిగో మీరు దేవుడు లేడనుకుని, ఇజ్రాయేలులో ఆకాశాన్ని భూమిని సృజించిన దేవుడు లేడనుకుని, మనిషిని నిర్మించిన దేవుడు లేడనుకుని మీరు ఎక్రోను దేవతకి దగ్గరికి వెళతారా? ఖచ్చితంగా నీ యజమానుడు మరణమైపోతాడు, మంచం దిగడని చెప్పాడు అని చెప్పాడు. మేము వచ్చేసామయ్యా అని చెప్పాడు. అర్థమైంది మీకు? అర్థమైంది? అర్థం లేదా? ఎప్పుడు అర్థమైన దేవుని స్తోత్రం చెప్పండి. వచ్చేసాను బాబా అని చెప్పాడు. అయితే అట్లా ఎట్లా ఉంటాడో? తోలు దట్టి కట్టుకుంటాడయ్యా, ప్రత్యేకంగా ఉంటాడయ్యా అని చెప్పాడు. ఓకే, అయితే 50 మందిని తీసుకుని అతనికి ఒక అధికారి, 50 మందికి ఒక అధికారి, మొత్తం 51 మందిని తీసుకుని వెళ్ళి నేను పిలిపిస్తున్నానని చెప్పి తీసుకురమ్మని చెప్పేసి ఈ దైవ సేవకుని దగ్గరికి పంపించాడు. ఎవరో? మంచం మీద పడ్డటువంటి వ్యక్తి, యజమానుడు. వినండి, అతడు ఎట్లా ఉంటాడంటే, అతడు గొంగలి ధరించుకుని నడుమునకు దట్టిలు దట్టి తోలు దట్టి కట్టుకుని వాడని ప్రత్యుత్తరమేయగా ఆ మనుషుడు తిష్బాయుడైన ఏలియా అని అతడు చెప్పెను. వెంటనే రాజు 50 మందికి అధిపతి అయిన ఒకనిని వాని 50 మందితో 8వ వచనం 9వ వచనం కూడా ఏలియా వద్దకు పంపెను. అతడు కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగి రావాలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడు నేను. అందుకు ఏలియా, నేను దైవజనునైతే అగ్ని ఆకాశమును దిగి నిన్ను నీ 50 మందిని దహించునుగా కానీ 50 మందికి అధిపతిని వానితో చెప్పగా అగ్ని ఆకాశమును దిగి వానిని వాని 50 మందిని దహించెను. హల్లెలూయా. అర్థమైందా మీకు?
దైవ సేవకుడు చెబుతున్నాడు, నేనే గనక దైవ సేవకుడినైతే ఆకాశం అగ్ని దిగి రావాలి, నిన్ను నీ 50 మందిని దహించాలి అంటే అక్కడికక్కడే దహించబడ్డారు. అర్థమైందా? దైవ సేవకుడు అంటే అది. ఎవర్రా బాబు అంటే ఏలియా. ఏలియా మాటను రూఢిపరిచిన దేవుడు. 50 మంది అక్కడికక్కడ ఆకాశం అగ్ని దిగి చనిపోయారండి. మరలా రెండో బ్యాచ్ వెళ్ళింది. మీరు చదివితే, చక్కగా చదివితే ఉంటుంది. చదువుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత రాజులు రెండో గ్రంథం 1వ అధ్యాయం 2వ అధ్యాయం మీరు చదవని ఇంటికి వెళ్ళిన తర్వాత రెండో అతను వెళితే రెండో అతను కూడా అదే పరిస్థితి. ఆకాశం అగ్ని దిగి వచ్చి దహించును గాక అన్నాడు. అక్కడికక్కడే బూడిదైపోయారు. మూడోవాడు చాలా తెలివైనడు. దేని స్తోత్రం. మూడో అతను చాలా తెలివైన ఏమంటున్నాడంటే చూడండి, 13 వచనాన్ని చదవండి. 1:13. ఇంకను రాజు 50 మందికి అధిపతిని ఒకనిని వాని 50 మందితో కూడా పంపగా 50 మంది మీద అధిపతి అయిన ఆ మూడో వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాళ్ళుని. హల్లెలూయా. ఏం చేశాడు? ఏలియా ఎదుట మోకాళ్ళు ఊనాడు. అంటే దైవ సేవకుడి దగ్గర ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. Praise the lord. ఏం చేశాడు? మోకాళ్ళు ఊనాడండి. ఉందా లేదా? మోకాళ్ళుని, దైవజనుడా దయచేసి నా ప్రాణమును నీ దాసులనైనా ఈ 50 మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మయ్యా. బాబు నీకు దండం బాబా, బాబు నువ్వు సామాన్యుడు కాదు నాయన, దైవ సేవ కూడా నీకు దండం పెడతానని మోకాళ్ళు ఊనాడు. ఏం చేశాడు? తగ్గించుకున్నాడండి. ఏం చేశాడు? మోకాళ్ళు దాని స్వభావం ఏంటంటే తగ్గించుకున్నాడు దైవ సేవకుడి దగ్గర. తగ్గించుకుని మోకాళ్ళు, అయ్యా నన్ను 50 మంది ప్రాణము అయ్యా నీ దృష్టికి ప్రియమైనదిగా ఎంచు బాబు, నీకు దండం. చూడండి ఎంత తగ్గించుకున్నాడు మూడోవాడు. తగ్గించుకుని ప్రాధేయపడుతూ ఉండగా ఇదిగో 14 వచనంలో చూడండి, ఆకాశం అగ్ని వెనకకు ఆకాశం అగ్ని దిగి వెనకటి పంచాదశిపతులను ఇద్దరిని వాని వాని 50 మందితో కూడా దహించిన. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్ము ఏలియాకు సెలవిచ్చెను. గనుక అతడు లేచి వానితో కూడా రాజు నద్దకు వచ్చెను. వినండి వినండి. అతడు వచ్చి రాజును చూచి విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడు ఉన్నవాడు లేడనుకుని, లేడనుకుని ఎక్కడికి వచ్చాడు? రాజు దగ్గర డైరెక్ట్ వచ్చాడు దైవ సేవకుడు. అర్థమైందా మీకు? మంచం దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇశ్రాయేలీలలో దేవుడు లేడని ఎక్రోను దేవతయగు బయల్బేబునొద్ద విచారణ చేయుటకే దూతలను పంపితివే, నీవెక్కిన మంచము నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువని చెప్పాను. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయాను. హల్లెలూయా. అర్థమైంది మీకు? ఒకటి, ఆయన అద్భుతాలు చేసేవాడు, లెక్కలేని అద్భుతాలు చేశాడు మన పితరుల పట్ల. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి రోగులను స్వస్థపరిచాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. అలానే దైవ సేవకుడు ద్వారా దేవుడు అద్భుతాలు చేయించాడు. Praise the lord. అర్థమైందా? ప్రజలు ఆశీర్వదించబడాలంటే, వారి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూడాలంటే ఒకటి దేవుడు అద్భుతం చేయాలి, తరువాత సేవకుడు ద్వారా అద్భుతం జరగాలి. Praise the lord. హల్లెలూయా. అర్థమైందా మీకు? నయమాను ఇంట్లో చిన్నది ఏం చేస్తుందంటే పని చేస్తుంది. ఏం చేస్తుంది అక్క? అంట్లు తోందాకి వెళ్ళింది, తొడవడానికి వెళ్ళింది, పని చేయడానికి వెళ్ళింది. ఈ నయమానికి ఏముంది చెప్పండి, మాట్లాడండి అమ్మా. Praise the lord. దేవుడు అద్భుతం చేయనుగాక. ఆమేన్. ఏముందన్నా? కుష్ఠరోగం ఉంది. ఈ చిన్నది చెబుతుంది, షోమ్రోనులో దైవజనుడున్నాడు, గొప్ప దైవజనుడు, గొప్ప దైవజనుడు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళావనుకో, ప్రార్థన చేయించుకున్నావు అనుకో, పోద్దే అందే. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
చూడ, చిన్నది చెబుతుంది అంటే సండే స్కూల్ అనుభవం ఉంది చిన్నదికి, ఆ దైవజనుడితో పరిచయం ఉంది. ఆ దైవజనుడు చేసే ప్రార్థన, దైవజనుడు చేసేటువంటి భక్తి చూసిన చిన్నదే. హల్లెలూయా చెబుతుంది ఏమని? అయ్యా సోమరోని పట్టణంలో ఉన్నాడు దైవజనుడు, గొప్ప దైవజనుడు, ఎల్లో తగ్గుతుంది. Praise the lord. మరి నువ్వు చెప్తున్నావా? సువార్తను ప్రకటిస్తున్నావా? హల్లెలూయా. ఉందా నీకు దైవజనుడి పట్ల ఒక మంచి అభిప్రాయం? ప్రియమైన దైవజనంగా మా దేవుని ప్రజలారా, మన దేవుడు లెక్కలేని అద్భుతాలు చేసేవాడు గనుక మనము వాటిని జ్ఞాపకం తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలొద్దా? తెచ్చుకుని ఈ 2026 సంవత్సరంలో మనము అద్భుతాలు చూడాలి. హల్లెలూయా. దేవుడు మన పట్ల, మన పిల్లల పట్ల, మన కుటుంబం పట్ల అద్భుతాలు జరిగించాలి. అద్భుతాలు జరిగితేనే అన్యజనులు రక్షింపబడతారు. అందరూ వాక్యాన్ని నమ్మి వాక్యానుసారంగా నమ్ముకోరండి. మొన్న రాత్రి ఉదయం నుండి సాయంత్రం 9 గంటల వరకు ఏడుస్తూనే ఉన్నారు ఇద్దరు పిల్లలు. పేర్లు రాసుకున్నాను, ఇగో చెప్తాను. ఆ రాత్రి నాకు ఫోన్ చేశారు. ఏం చేశారు? 9 గంటలకు ఫోన్ చేశారు. ఎన్ని గంటలకే? 9 గంటలకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి జస్విలిన్ జోస్లిన్, జాస్విన్ జోస్లిన్, భయంకరమైన ఏడుపండి. ఇక వీళ్ళకి పొట్టలో నొప్పి అనుకోవాలా, చెవులు నొప్పి అనుకోవాలా, ఏమనుకోవాలో అర్థం కాదు. చిన్నపిల్లలు ఏం చెప్తారండి? అయ్యా ఇది పరిస్థితి అని ఫోన్ చేశారు. ఓ చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభువా మీరు అద్భుతం జరిగించండి, నన్ను వాడుకోనండి. ప్రార్థన చేసిన వెంటనే అద్భుతం జరిగించండి ప్రార్థన చేసుకుని బయలుదేరాను. వెళ్ళిన తర్వాత ఏడుస్తూనే ఉన్నారు. మోకరించాను, ఇంటి వారందరిని మోకరింపజేశాను. అందరూ యేసు రక్తమనమని చెబుతూ ఉన్నాను. నేను ప్రార్థనలో ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు అద్భుతాన్ని జరిగించాడు. హల్లెలూయా. ఏడు పాపేసి వాళ్ళు కూడా హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం అంటున్నారు. దేవుని స్తోత్రం. ఎవరో ఏడ్చే పిల్లలు, పట్టింది చీకటే, దురాత్మ ఏలుబడి చేస్తుంది ఆ ఇంటిని.
యేసు రక్తం ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి నేనే ఒక వాటర్లో ఒక బౌల్ తీసుకుని వాటర్ వేసి యేసు రక్తం కలిపి బాగా కలిపి ప్రార్థన చేసి విశ్వాసంతో ఆ ఇంటి చుట్టూ ప్రోక్షించి ప్రార్థన చేస్తే ప్రశాంతంగా నిద్రపోయారండి పిల్లలు. దేవునికి స్తోత్రం కలుగునగాక. వాళ్ళకి సంఘం ఉంది, వాళ్ళకి దైవ సేవకుడు ఉన్నాడు. అర్థమైంది మీకు? వాళ్ళ దగ్గరికి పోవాలా? వినండి. అంటే చిన్నది చెబుతుంది ఏమని చెబుతుంది? నయమానుతో చెబుతుంది కుష్ఠరోగం తొలగిపోద్దని. సాక్ష్యం చెబుతుంది. ఆ రాత్రి దేవుడు అద్భుతం చేశాడు, ప్రశాంతంగా నిద్రపోయారు, ఇక ఏ రోగం లేదండి. హల్లెలూయా. ఆ ఇంటి వారు అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. విశ్వసించండి, ప్రార్థన చేయండి. ప్రార్థన లేదు. కుటుంబంలో ఏముండాలండి? కుటుంబంలో ధూపం ఉండాలి. నైవేద్యం అంటే అంతకుముందు నైవేద్యం పెట్టాము, అంతకుముందు ధూపం వేసాము, మన పితరులు వేశారు. నైవేద్యం ఏంటి చెప్పాను కదా, గొర్రె, మేక, ఎద్దు చెప్పాను కదా మీకు. ఇవి నైవేద్యానికి దహన బలికి కావలసిన వస్తువులని. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటిరా బాబు అంటే ప్రార్థన ధూపం వేయాలి. ప్రతి కుటుంబంలో, ప్రతి మందిరంలో ప్రార్థన ఉండాలి. ప్రతి దైవ సేవకుడికి ప్రార్థన ఉండాలి. ప్రతి విశ్వాసికి ప్రార్థన ఉండాలి. ధూపం వేయాలి. అంతేగాని దేవుడు లేడని ఎక్రోను బయల్బేజు దగ్గరికి వెళితే దైవ సేవకుడు చెబుతున్నాడు, దేవుడు లేడనుకున్నావా? దేవుడికి ఎంత కోపమో చూడండి. విగ్రహాల జోలికి వెళితే దేవుడు మామూలుగా ఉండదు పరిస్థితి. నేను చెప్పేది కాదండి, మీ చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను. నా మాట కాదు, బైబిల్లో ఉన్న మాటే మీకు చదివి వినిపిస్తా ఉన్నాను. ఏం రాయబడి ఉంటుంది? ఇద్దరు మనుషులు పంపించాడు, మధ్యలో దేవదూత ప్రేరేపించి వెళ్ళమంటే ఏం చెప్తున్నాడు దేవుడు? సేవకుడు దేవుడు లేడనుకుని ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడు లేడనుకుని దేవత దగ్గరికి వెళ్తారంటారా? అడిగాను వాళ్ళని, మీరు ఏమన్నా తాళ్ళు దగ్గరికి వెళ్తున్నారా, తాళ్ళు కట్టించుకుంటాకి వెళ్తున్నారా? అయ్య బాబు లేదు లేదు పాస్టర్ గారు అన్నారు. మనోళ్ళకి అదే కదా, సేవకుడు ఉన్నాడు, లేకపోతే ఇక్కడ ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడని ఏమి లేదు. చాలామంది ఎక్కువ మన ఇల్లు ఎవరంటే ప్రభు నమ్ముకున్న వాళ్ళే. అర్థమైంది మీకు? ఎవర్రా బాబు అంటే యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు, తెల్ల బట్టలు వేసి మందిరానికి వెళ్ళేవాళ్ళు, దీర్ఘకాల ప్రార్థనలు చేసేవారు. వీళ్ళే ఎక్కడికి వెళ్తున్నారు? మీకు అర్థమైందా? వెళ్తే ఏమో జరిగిందో?
ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? మాంత్రికుడి దగ్గరికి వెళ్తున్నారు తాళ్ళు కట్టించుకోవడానికి. దేవుడు లేడా? సేవకుడు లేడా? హల్లెలూయా. మనం ఆ పనులు మాత్రం చేయకూడదు. Praise the lord. దేవుడు ఉన్నాడు, సేవకుడు ఉన్నాడు, ప్రార్థన చేసే సేవకుడు ఉన్నాడు. మీకు దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. అద్భుతాన్ని జరిగిస్తాడు. ఎందుకు మరి? ఎందుకని పరుగులు ఎడుతున్నావు నువ్వు? మాట్లాడదా ఆడిచ్చే 20 రూపాయలు తీసుకుని ఆ తాడుకు తగ్గిపోద్దా? చాలామంది ఉన్నారండి క్రైస్తవులండి. అక్కడ మన ముసలాం గుడి దగ్గర ఏం జరిగింది? సంక్రాంతి తీర్థం జరిగింది. జరిగిందా? ఎక్కువ ఉన్నవాళ్ళు ఎవరితో అన్యులు లేరు అక్కడ. యేసు ప్రభు నమ్ముకుని మందిరానికి వెళ్ళే వాళ్ళు అందరూ ఉన్నారండి అక్కడ. పాస్టర్ గారు మీకు ఎలా తెలుసు, మీరు కూడా వెళ్ళారంటారేమో. నేను ఆటో నడుపుకుంటూ వెళ్ళానమ్మా. అడగలేను, ఆటో నడుపుకుంటూ వెళ్ళాను నేను. Praise the lord. మరి ఆటో నడిపినప్పుడు కనపడతారు కదా నాకు. ఒక ఆమె ఉంది, ఒకసారి సాక్ష్యం చెప్పింది, హార్ట్ అటాక్ వచ్చేసింది, ప్రార్థన చేసాము, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, బాగా మంచిగానే తయారైంది. అమ్మ అక్క కాదు. Praise the Lord. Matching dress, matching ఏమంటారు కదా, నక్లీస్గా దండే అది వేస్తున్నారండి. ఏసీ మ్యాచింగ్ కనపడింది, కరెక్ట్గా నాకుండక పడింది. నేను పలకరించలేదు, పనికి మాలందని అనుకున్నాను మనసులో. నేను అలాగ అనుకుంటానండి. Praise the lord. పనికి మాలదనా, నీ కోసం పోసుండి శుక్రవారం ప్రార్థన చేశాను, నువ్వేమో ఇక్కడేమో మ్యాచింగ్లు వేసుకుని పోనీ అమ్మాయి అనుకోండి, పోనీ తెలియదు అనుకోవచ్చు, పోన్లే వయసులో ఉంది, ఇప్పుడు వయసులో ఉన్నాడు, ఏది ఇల్లాడు సరదాగా చూస్తాగా అనుకోవచ్చు. అమ్మ ఆంటీ, ప్రైజ్ the lord. అమ్మ అనకూడదు, ముసలమ్మ అప్పుడు ఏమనాలి? ఆంటీ. ఇప్పుడు మరి అమ్మ తెలియదు, అమ్మ అనకూడదు, ఇప్పుడు ఏమనాలి? Praise the lord. సరదాగా అన్నాను, అదేను స్తోత్రం. చూశాను నేను, అయ్యి బాబాయ్ నిజంగా ఇది సేమ్ అయ్య పెట్టింది, సేమ్ మా దండ వేసింది, సేమ్ సారి కట్టిందండి. హార్ట్ అటాక్ నెల ఎక్కడికి కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళదు, మళ్ళీని నాకు ఫోన్ చేస్తుంది, మా మరదలకి ఫోన్ చేయమంటది. Praise the lord. KIMS హాస్పిటల్లో మా మరదలు ఉంది, మా తమ్ముడు భార్య నర్సు ఆవిడ. ఆవిడకి ఫోన్ చేయ బాబా అంటది చెకప్కి. ఇక్కడేమో ఎక్కడ నిలబడింది? నడు రోడ్డు మీద నిలబడింది. ఎవరో ఎక్కడ నిలబడ్డావు నువ్వు? ఎక్కడ నిలబడాలి? Praise the lord. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, లెక్కలేని అద్భుతాలు చేసే దేవుడు. దేవుడు లేడు అనుకుని మనం ఎక్కడికి పోకూడదండోయ్, జాగ్రత్త. Praise the lord. ఈ లైన్ వీక్షిస్తున్న వారు కూడా వినండి. దేవుడు ఉన్నాడు, దైవ సేవకుడు ఉన్నాడు. మరి ఎక్కడ ఆత్మపూర్ణులై ఎక్కడ ప్రత్యక్షత కలిగి సేవ పరిచర్య చేస్తూ ఉన్నారో వారి మధ్యలో వారి సహవాసంలోనే ఉండాలి. Praise the lord, హల్లెలూయా. చూడండి, మొట్టమొదటగా లెక్కలేని అద్భుతాలు చేసేవాడు. అద్భుతాలు చేసిన దేవుని మనం ఏం చేయాలి? జ్ఞాపకం తెచ్చుకోవాలి. హల్లెలూయా. యోబు ఏమంటున్నారు? ఆయన చేసిన కార్యమును జ్ఞాపకము చేసుకునుడి. దినవృత్తాంతాలు యోబులో ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. హల్లెలూయా. ఏం చేసేవాడు మన దేవుడు? అద్భుతాలు చేసేవాడు. జాగ్రత్త, దేవుడు లేడనుకుని దేవునికి విరోధంగా మనం ఏది చెయ్యకూడదు. Praise the lord. ఏలియాను అక్కడ ప్రత్యక్షపరిచాడు దేవుడు. పరిచి, ఏయ్ రాజా, దేవుడు లేడనుకుని నువ్వు ఎక్కడ పంపిస్తున్నావురా నువ్వా? నీవు దిగవు అంతే నీ పని అన్నాడు. అంతే అను మరుక్షణం చనిపోయాడు. బైబిల్లో వాక్యం ఉండే. Praise the lord. ప్రియమైన దైవజన దిన ప్రజలారా, మన దేవుడు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, లెక్కలేని అద్భుతాలు చేసే దేవుడు నువ్వు నమ్ము. Praise the lord. ఈ సంవత్సరంలో నీ పట్ల, నీ కుటుంబాల పట్ల దేవుడు అద్భుతాలు చేయాలని ప్రార్థన చేయి. నీ స్థితి మునుపటి వల్లే ఉండకూడదు, అత్యధికముగా నీవు ఆశీర్వదించబడాలి. వాగ్దానం చేశాడు దేవుడు, నీ మీద దృష్టి ఉంచి. కీర్తన 32:8, నీ ఆలోచనలను ఆలోచన చెప్పి నిన్ను నేను నడిపించెదను. హల్లెలూయా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. నువ్వు విశ్వసించు. ప్రభువా నాకు అద్భుతం చేయండి, నా కుటుంబంలో అద్భుతాలు జరిగించండి, లెక్కలేని అద్భుతాలు చేశారని జ్ఞాపకం చేసుకుని నీవు గనక ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితాలలో ప్రభు అద్భుతాలు జరిగించునుగాక. లెక్కలేని చప్పట్ల కొడుతూ లెక్కలేని అద్భుతాలు నా ప్రభు జరిగించునుగాక, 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 జరిగించునుగాక. యేసు నామములో నా ప్రభు నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా.
ఈ మాసంలో దేవుడు ఒక్కొక్కటిగా మనతో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాడు. ఒకటి వాగ్దానం చేశాడు, రెండు బుద్ధి కలిగి బ్రతకమని చెప్పాడు, మూడు ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి. హల్లెలూయా. నాలుగవదిగా చెబుతూ ఉన్నాడు ప్రభు మనతోటి, అద్భుతాలు చేస్తాను నీ పట్ల. హల్లెలూయా. విశ్వసించు, నమ్ము, పరిశుద్ధపరచుకో, ప్రభు నీ జీవితంలో అద్భుతాలు జరిగించునుగాక. ఈ వాక్యము ఎవరైతే వింటున్నారో వారి కుటుంబాలలో నా దేవుడు అద్భుతాలు జరిగించునుగాక. లెక్కలేని మహాత్మ కార్యాలు చేయునుగాక. లెక్కలేని అద్భుతాలు జరిగించునుగాక. ఆమేన్. దయచేసి అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన, ఏ ఒక్కరు వెళ్ళిపోవద్దు.